హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. కేసీఆర్ భుజాలపై తుపాకీ పెట్టిన revanth reddy కేటీఆర్పై గురిపెట్టాడు. అంటే కేటీఆర్ పేరే ఎత్తనని కొత్తగా నినాదం అందుకున్నాడు revanth reddy. ఎప్పుడైతే చర్చకు సిద్ధం రా అని revanth reddy పిలిచిండనే నెపంతో ప్రెస్ క్లబ్ వేదికగా నిన్న రచ్చరంబోలా హంగామా సృష్టించిన కేటీఆర్ చేసిన దానిపైన చాలా సీరియస్ అయ్యాడు ఒక రకంగా revanth reddy. ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనంతరం కాళేశ్వరం సంబంధించిన కృష్ణా జలాలు, గోదావరి జలాలకు సంబంధించిన నీటి వాటాల దాని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత ఆయన మీడియాతో ఆఫీసర్లతో మాట్లాడిన తర్వాత తన మనసులో ఉన్న ఆవేశాన్ని, ఆగ్రహాన్ని వెలిబుచ్చాడు. ఈ వేదికగా ఆయన మాట్లాడిన మాటల్లో ప్రెస్ క్లబ్ వేదికగా రాజకీయంగా పైచేయిగా నిలిచేందుకు కేటీఆర్ చేసిన ఒక రకమైన హంగామా ఇబ్బందికరంగా మారిందనే ఒక ప్రచార నేపథ్యంలో దాన్ని తన స్టైల్లో ఖండించే ఉద్దేశంతో చాలా సాఫ్ట్గా మాట్లాడినా కానీ చాలా ఘాటుగానే స్పందించినట్టుగా మనం భావించాలి. ఆయన అన్న మాటల్లో కేటీఆర్ పేరు అంటే పేరు ప్రస్తావించిన ఆయన, కానీ క్లబ్బుల్లో పబ్బుల్లో చర్చకు రా అంటే మేము రాము, అసెంబ్లీ ఉంది, అసెంబ్లీ వేదికగా అక్కడనే మాట్లాడతాం, అక్కడికే రావాలి, ఆయన గౌరవాన్ని కించపరచము. అంటే కేసీఆర్ భయపడుతున్నాడు, అసెంబ్లీకి వస్తే ఎక్కడ తన గౌరవానికి భంగం కలుగుతుందో, ఎక్కడ తన అంటే పరపతికి ఇబ్బంది కలిగి తన వాళ్ళ వాగ్దాటితో తనని ఎక్కడ ఇరుకున పెడతారో, జనం ముందు పలచన చేస్తారని భయపడుతున్నా అనే మాటని కూడా ఆయన ఇండైరెక్ట్గా పరోక్షంగా ప్రస్తావిస్తూ ఆయన గౌరవానికి భంగం కలిగించము, రమ్మనండి, అక్కడనే చర్చ పెడదాము అని చెప్తూనే క్లబ్లకు పబ్బులకు రామని చెప్పి ప్రెస్ క్లబ్ని చీప్గా తీసేసి, ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రెస్ క్లబ్ని చాలా చీప్గా తీసేసాడు.
అణచివేస్తున్నాం. కాబట్టి క్లబ్బులు పబ్బుల కల్చర్కి నేను వ్యక్తిగతంగా వ్యతిరేకము. దయచేసి నన్ను క్లబ్బులకు పబ్బులకు పిలవద్దు. అయితే అసెంబ్లీకి పోదాం, లేకపోతే శాసన మండలికి పోదాం. కాదు కూడదు, పెద్ద ఆయన ఆరోగ్యం బాగాలేదంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కూడా నేను వస్తా. ఇది నా సూచన. ఎవరు పెరిగిన నేపథ్యం వాళ్ళని అట్లా మాట్లాడిస్తుంటే నేను అది కూడా కాదనను.
జగ్గారెడ్డి ఏమో అంతకుముందు కళ్ళుబట్టిలో కూడా రమ్మంటున్నాడు అని చెప్పేసి ఇండైరెక్ట్గా ప్రెస్ క్లబ్ని కళ్ళుబట్టి అంటే చాలా సర్కిల్లో దాన్ని కళ్ళుబట్టి అనే పిలుస్తారు. ఎందుకంటే ఈవినింగ్ కాగానే అక్కడ మద్యం సేవించడం, జర్నలిస్టులకు తక్కువ ధరలో మద్యం దొరుకుతుంది కాబట్టి ఒక క్లబ్ లాగా ఒక పబ్ లాగానే భావిస్తున్న తరుణంలో డైరెక్ట్గా అనకుండా జగ్గారెడ్డి కళ్ళుబట్టులో కూడా చర్చకు పిలిచేటట్టున్నాడు కేటీఆర్ అని చెప్పి అనడము, ఈరోజు దాన్నే ఇంకా ఘాటుగా revanth reddy క్లబ్లకు పిలిస్తే రాము, పబ్బులకు పిలిస్తే రాము, ఒక అసెంబ్లీ వేదిక ఉంది, అసెంబ్లీ వేదికగా మాట్లాడుకోవాలి, హుందాగా ఉంటుంది, అక్కడ డిస్కషన్ చేద్దాము, మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వండి, తీసుకుంటాము, దానికి కూడా సిద్ధమని పాత కథని చెప్తూ క్లబ్బులకు పబ్బులకు రామని చెప్తూనే ఆయన అన్నమాట ఏంటంటే, అవసరమైతే నేను మా మంత్రివర్గం ఇద్దరం కూడా నీ ఫామ్ హౌస్కే వస్తాం, అక్కడ చర్చకు పెడదాం అంటే సెల్ఫ్ డిఫెన్స్లో పడేద్దామని కేటీఆర్ ఏదైతే ప్రయత్నం చేశాడో రేవంత్ రెడ్డిని, సేమ్ మళ్ళీ అదే పంతాలు తిప్పికొట్టే క్రమంలో revanth reddy కూడా కేటీఆర్ని కేసీఆర్ని ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా నీ ఫామ్ హౌస్లోకే వచ్చి చర్చ పెడతాం అంటే జనాల్లోకి ఎట్లా పోవాలంటే మీకు చేతనైతే లేదు, ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడాల్సింది పోయి దాంట్లోకి వెళ్తలేడు, కొడుకు మాత్రం ఇదంతా ఒక రంకిలేస్తూ revanth reddyని టార్గెట్ చేస్తూ వందనాన్ని బొందనా అని చెప్పి మొన్న 100 సీట్ల విషయంలో కూడా ప్రెస్ మీట్లో వల్గర్గా మాట్లాడడం, తర్వాత ఇంకా చాలా సీఎం టార్గెట్ చేస్తూ పోవడం, ఇదంతా చూస్తూ ఉంటే కేసీఆర్ ఆరోగ్యం కూడా బాగలేదు. అంటే అంతిమంగా ఒకవేళ సానుభూతి దొరికి మళ్ళీ అధికారంలోకి కనుక బీఆర్ఎస్ పార్టీ వస్తే నెక్స్ట్ సీఎంగా కేటీఆరే ఉంటాడు, కేసీఆర్ సీఎంగా కావడం చాలా కష్టమైన పని అనే ఒక సంకేతాలు వెలువడుతున్న నేపథ్యంలో కేటీఆర్ని డిమోరలైజ్ చేస్తూ ఎట్లా అయితే సీఎం నన్ను చూడకుండా సీఎం టార్గెటెడ్గా కేటీఆర్ ఎట్లా రాజకీయాలు చేస్తున్నాడో ఇప్పుడు కేసీఆర్ని బూచిగా చూపిస్తూ కేసీఆర్ భుజాల మీదే తుపాకీ పెడుతూ కేటీఆర్ మీద గురి పెట్టాడు revanth reddy. ఏమన్నాడు? ఫామ్ హౌస్కే వస్తాను అంటే జనాల్లోకి ఎట్లాంటి సంకేతాలు పోవాలి, నీకు బయటకు వెళ్ళడానికి చేతనైతే లేదు, అసెంబ్లీ పెట్టడానికి అసెంబ్లీకి రావడానికి భయం అవుతుంది, అక్కడ చర్చకు రండిరా భయం అంటే మీరు ప్రెస్ క్లబ్ అని క్లబ్లు పబ్బులలో పెడుతున్నారు కాబట్టి దీనికి ఎట్లా ఎదురు కౌంటర్ చేయాలి, మేమే ఫామ్ హౌస్కి వస్తాం అంటే నేనే మీ దగ్గరకు వస్తాం. కేటీఆర్ ఏదైతే అన్నాడు మొన్న ప్రెస్ క్లబ్కి రాకపోవడంతో మీ ఇంటికి వస్తా అని చెప్పి కేటీఆర్ అన్నాడు, దానికి కౌంటర్గా గట్టి కౌంటర్గా మేము ఫామ్ హౌస్కి వస్తా, నేనే ఫామ్ హౌస్కి వస్తా, మా మంత్రివర్గాన్ని తీసుకుని వస్తా, అక్కడనే డిస్కషన్ చేద్దామని. అంటే కేవలం ఇది రచ్చ రాజకీయాల కేంద్రంగానే ఇప్పుడు స్టేట్ పాలిటిక్స్ నడుస్తున్నాయని మనం అనుకోవచ్చు. అట్లాగే ఈరోజు మాట్లాడిన మాటల్లో రాయలసీమని రతనాల సీమ చేస్తా అని చెప్పి తప్పుడు సంతకాలు పెట్టి మనకు రావాల్సిన నీటి వాటా మీద కొట్లాడకుండా ఆంధ్రాకు రాయలసీమకు లబ్ధి చేకూర్చేలా ఆయన పాపం చేశాడు. ఆయన సంతకాలు పాపమయ్యి ఆయన పాలనలో చేసిన తప్పిదాల మూలంగా ఒకవేళ కొరడా దెబ్బలు కొట్టాల్సి వస్తే 100 కొరడా దెబ్బలు కేసీఆర్ని కొట్టాల్సింది ఉంది. ఆ ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు ఆంధ్రాకు రాయలసీమకు అని చెప్పి revanth reddy మాట్లాడిన మాటలు కూడా చాలా ఘాటుగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ కేసీఆర్ నిజంగానే రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టాడా అంటే ఎట్టి పరిస్థితుల్లో చాలా మటుకు న్యూట్రల్ పర్సన్స్ కూడా ఒక కాంగ్రెస్ వాళ్ళు బాగా మాట్లాడాడు revanth reddy మంచి కౌంటర్ ఇస్తున్నాడు అనుకోవచ్చు. కానీ చాలా మంది మాత్రం రాష్ట్ర ప్రయోజనాలు నీటి వాటాల విషయంలో ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు కేసీఆర్ అంటే చాలా మటుకు జనాలు కూడా నమ్మే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆయన రాష్ట్ర ప్రయోజనాల తర్వాత ఏదైనా డిసైడ్ చేస్తాడు. ఇది కేవలం రాజకీయాల్లో భాగంగా జరుగుతున్న ఒక డిస్కషన్ కావచ్చు. అంతిమంగా అటు ఇటు తిప్పి కాళేశ్వరం, సుందిల్లా, మేడిగడ్డ, అన్నారం ప్రాజెక్టులు అన్నీ కూడా కరెక్ట్గా లేవు, అవి కూలిపోతాయి అని చెప్పేసి ఆ నివేదిక వచ్చింది కాబట్టి అది ఎట్లా ఉంటుందని అంత రాజకీయంగా మారుస్తున్న తరుణం ఒకటి పక్కన పెడితే, ఇప్పుడు కేసీఆర్ టార్గెటెడ్ గా జరిగిన మొన్నటి వరకు జరిగిన రాజకీయాలు కొద్దిగా మార్చాడు revanth reddy. ఏం చేశాడు? కేసీఆర్ భుజాలపైన తుపాకీ పెట్టి కేటీఆర్ని టార్గెట్ చేసే రాజకీయాలు నడుస్తున్నాయి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా నడుస్తూ ఉంది. మొత్తానికైతే ఈ రాజకీయాలు మరింత రంజుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎవరి పంతాలో వాళ్ళు దూకుడుగా పోతున్నారు. కొంత రాజకీయాలు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కూడా ఉన్న తరుణంలో ఈ పోటీ కథ రసవత్తరంగా మారుతుంది, రాజకీయాలు రంజుగా మారుతూ ఉన్నాయి. దీని ఇంకా ఇప్పట్లో ఆగేటట్టు లేదు. మళ్ళీ దీనిపై కేసీఆర్ మౌనం వీడతారా, మాట్లాడతారా, అట్లాగే సైలెంట్గా ఉండి వీళ్ళకి మాత్రమే సంకేతాలు ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టమంటారా, ఇంకా ఏదైనా కండనిప్పిస్తారా, లేకపోతే కేటీఆర్ దూకుడుగా పోయి తన పరిధిలో ఉన్న సోషల్ మీడియా వేదికగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే రాజకీయాలు నడుస్తాయా? ఇవన్నీ చూస్తే కనుక మొత్తానికి ఇంకా మున్ముందు మరింత రాజకీయాలు వేడెక్కేలా కనబడుతున్నాయి. ఈరోజు revanth reddy మాట్లాడిన మాటల్లో లాస్ట్కి ఆయన మాట్లాడిన మాటలు, నన్ను కెలకద్దు, కెలికితే మాత్రం బాగుండదు, తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయనే ఒక హెచ్చరిక కూడా ఆయన చేసినట్టు కనబడుతుంది. మొత్తానికి మొన్న జరిగిన కేటీఆర్ చేసిన ఈ రాజకీయం, ఆ సవాల్ను స్వీకరిస్తున్నా, వస్తావా, ప్రిపేర్ అయ్యి రండి, నీకు 3 రోజులు టైం ఇస్తున్నా, 3 రోజులు కాకపోతే నేనే ప్రెస్ క్లబ్కి వస్తా అని ఆ ప్రెస్ క్లబ్ వేదికగా చేసిన ఆ హైడ్రామా హంగామా తర్వాత కూడా ఆయన మాట్లాడిన దూకుడు, నీ ఇంటికి వస్తాను మాట్లాడిన దూకుడు, బేసిన్లు తెలివై నీకు, బేసిన్లు తెలివై మీకు ఏం తెలియదు అని చాలా కించపరుస్తూ మాట్లాడిన మాటలు అన్నీ కూడా చాలా సీరియస్గా revanth reddy తీసుకున్నట్టు అనిపిస్తుంది. మొత్తానికి ఈ నీటి వాటాల విషయంలో మాత్రం కేసీఆర్ మౌనం వీడాల్సిన అవసరమే ఉంది. ఎందుకంటే కాళేశ్వరంపై ఇప్పటికే డ్యామేజ్ చేసే విధంగానే కాంగ్రెస్ రాజకీయాలు నడుపుతా ఉంది. ఒక మేడిగడ్డ దగ్గర 2 పిల్లర్లు కుంగాయి, వాటర్ ఇవ్వమంటే వేరే బ్యారేజ్లలో ఎందుకు వాటర్ అవి వాడతలేరు అని చెప్పి గగ్గోలు పెడుతున్న తరుణం కనబడతా ఉంది. అంటే కేవలం దీన్ని రాజకీయంగా వాడుకొని రైతుల ప్రయోజనాలను తాకట్టు నష్టం కలిగించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడుచుకుంటుంది. ప్రభుత్వాన్ని కేసీఆర్ని బద్నాం చేసే ఉద్దేశంతో రైతులకు కూడా నష్టం చేస్తూ ఉంది, సాగునీటికి ఆటంకం కలిగిస్తూ ఉంది అని ఒకవైపు హరీష్ రావు, కేటీఆర్ ప్రెస్ మీట్లు పెడుతూ గగ్గోలు పెడుతున్న తరుణంలో ఇప్పుడు ఏకంగా ఈరోజు revanth reddy కృష్ణా జలాలు, గోదావరి జలాల విషయంలో చాలా తప్పిదం చేశాడు, ఘోరమైన తప్పిదం చేశాడు, రాష్ట్ర ప్రయోజనాలే తాకట్టు పెట్టేశాడు, రాయలసీమ రతనాల సీమ చేస్తా అని జగన్తో ఉన్న సంబంధాల నేపథ్యము అదంతా తీసుకుంటూ ఒక పెద్ద డ్యామేజ్ చేసే విధంగానే మాట్లాడిన ఈ సందర్భంలో కేసీఆర్ ఇక్కడైనా మౌనం వీడకపోతే మాత్రం మరింత దూకుడుగా పోతే, ఇలాగే సీఎం మాట్లాడుతూ పోతా ఉంటే కనుక ఇప్పటికే బద్నామైన కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ మరింత బద్నామయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు టార్గెట్ కేసీఆర్ కాదు, కేటీఆర్. కేసీఆర్ పేరుతో కేటీఆర్ని టార్గెట్ చేస్తూ ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగానే ఒక వ్యూహాత్మకంగా revanth reddy ముందుకు పోతున్నాడని మనం అనుకోవచ్చు.